అందరికీ నమస్కారం. నా పేరు Anu Chowdary, Ayurveda health advisor and family counsellor. ఈరోజు మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, సొసైటీలో ఇది బయట పడకుండా బయటికి చెప్పుకోలేని విధంగా బాధపడుతున్న జబ్బు ఏది అని అంటే HIV or AIDS. ఈ HIV అనే ఈ వ్యాధి బారిన పడ్డ వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు చివరికి ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. అసలు ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని అంటే, ఈ HIV అనే ఈ వైరస్, HIV అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. So ఈ HIV అనేది అసురక్షితమైన సెక్స్ చేయడం వల్ల, ఇంకొకటి రక్త మార్పిడి ఆర్ బ్లడ్ ఎక్స్చేంజ్, దీనివల్ల వస్తుంది ఎక్కువగా. చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ సంతోషాల కోసం, వాళ్ళ దానికోసం చెప్పి కొంచెం బయటకి సురక్షితంగా లేని సెక్స్ వెళ్తున్నారు. ఇలా సెక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే ఈ వైరస్ అనేది అటాక్ అవుతుంది. ఇంకొకటి ఏంటి అని అంటే బ్లడ్ ఎక్స్చేంజ్, రక్త మార్పిడి. కొంతమంది ఏం చేస్తారంటే, మా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు మా ఇంట్లో వాళ్ళే కదా అని చెప్పి తొందరపాటు వల్ల ఈ నెత్తురు అనేది ఎక్కించుకోవడం ఇలా జరుగుతుంది. సో ఇలా ఈ బ్లడ్ ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ HIV ఉందనుకోండి, అది మీకు కూడా బ్లడ్లో, వాళ్ళ బ్లడ్ తీసుకుంటే మీ బ్లడ్లో కూడా కలిసిపోతుంది. ఎప్పుడైనా కానీ మన వాళ్ళే కదా, మన ఇంట్లో వాళ్ళే కదా, మన కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు కదా అని చెప్పి గుడ్డి నమ్మకాలతో, అపోహలతో ఇలాంటి పనులు చేయొద్దు. మీరు ఏదైనా మీకు సెక్స్ విషయంలో కూడా మీరు ఏదైనా వేయాలనుకుంటే కండోమ్స్ యూజ్ చేయండి. కండోమ్ లేకుండా కూడా ఎవరితో వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీ బాగలేదండి, చాలా కేసులు ఉన్నాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఇంతకుముందు పులిరాజాకి ఎయిడ్స్ వచ్చిందని మేము చిన్నపిల్లలప్పుడు బోర్డ్స్ ఉండేవి, దాన్ని చూసి అందరు గుండెలు పగిలి భయపడి సూసైడ్లు చేసుకుంటున్నారని చెప్పి ఇప్పుడు దాన్ని రిమూవ్ చేసి, ఎందుకంటే ప్రజల్ని ఏది భయపెట్టేది మన ప్రభుత్వం అనేది చేయదు. సో అందుకని చెప్పి దాన్ని తీసేశారు. ఆ తీసేసిన దగ్గర నుంచి కూడా అవగాహన లేక చాలామంది దీని బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకని చెప్పి కొంచెం మీ గురించి, మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. సో పెద్దవాళ్ళకైతే ఈ విధంగా వస్తుంది. చిన్నపిల్లలకి ఎలా వస్తుంది అని అంటే బ్రెస్ట్ మిల్క్, మదర్కి కనుక HIV ఉంటే సో ఆ పాలు ఏదైతే ఉందో బేబీ ఆర్ బాయ్ తాగడం వల్ల బ్రెస్ట్ మిల్క్ ద్వారా చిన్నపిల్లలకు వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇంకొకటి, ఆల్రెడీ HIV ఉన్నవాళ్ళు ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్నపిల్లలకి ఫుడ్ పెట్టాలి. సో వాళ్ళు ఏంటంటే కొంచెం మెత్తగా చేసిందైతే వాళ్ళకి త్వరగా డైజెస్ట్ అవ్వద్దని చెప్పి వాళ్ళ నోట్లో నమిలి అది తీసి వీళ్ళ నోట్లో పెడతారు. సో ఆ HIV ఉన్న వాళ్ళ నోట్లో నమిలింది ఈ చిన్న బేబీ నోట్లో పెట్టడం వల్ల వాళ్ళ లాలాజలం ద్వారా కూడా 99% చిన్నపిల్లలకు కూడా HIV వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని చెప్పి HIV ఉన్న వాళ్ళు ఎవరు మీరు క్యాజువల్గా ఆ పిల్లలతో ఆడుకోండి, ఎత్తుకోండి, నార్మల్ కిస్ చేసుకోండి, నో ప్రాబ్లం. అంతేగాని మీ నోట్లో ఉన్న ఫుడ్ని చిన్నపిల్లలకి మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. సో ఈ ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండటం వల్ల వాళ్ళకి ఏ వైరస్ అయినా త్వరగా అటాక్ అవుద్ది. సో వాళ్ళ బాడీ అనేది తట్టుకోలేదు కాబట్టి అందుకని చెప్పి జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, ఈ వ్యాధి వచ్చిన వాళ్ళలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అసలు మాకు HIV ఉందని మేము ఎలా కనిపెట్టుకోవాలి అని అంటే, ఫస్ట్ బాడీ పైన ర్యాషెస్ వస్తుంటాయి, ఫ్రీక్వెంట్గా ఫీవర్ రావడం, అలాగే కోల్డ్, నైట్ పూట బాగా చలిగా ఉండడం, చెమట్లు పట్టడం, కీళ్ళ నొప్పులు, శోషరస గ్రంథి వాపులు, అంటే బేసిక్గా మెడ మీద ఇక్కడంతా వాపులా వస్తుంది. సో ఈ సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ సిమ్టమ్సే కాదండి, HIV కనుక మీరు త్వరగా గుర్తించకుండా నార్మల్గా మీరు తిని మీ పని మీరు చేసుకుంటూ ఉన్నారనుకోండి, అది కొన్ని సంవత్సరాలకి కొన్ని నెలలకి టోటల్ మన ఆరోగ్య వ్యవస్థను దెబ్బతీస్తుంది. అందుకని చెప్పి ఏదైనా మీకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు బాడీలో ఫస్ట్ మీరు బ్లడ్ టెస్ట్కి వెళ్ళండి. సో బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మీకు ఏది ఉంది, మీ బ్లడ్ ఎంత ఉంది, మీకు అసలు ఎలాంటి వైరస్ అటాక్ అయిందని చెప్పి మీకు రిపోర్ట్ వస్తుంది. అందుకని చెప్పి జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఫుడ్ కూడా సరైన ఆహారం తీసుకోవట్లేదు. ఈ సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా చాలామంది చిన్న చిన్న వైరస్లు అటాక్ అయ్యి అవి స్ప్రెడ్ అయ్యి బాడీ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎక్కువగా ఈ HIV ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని అంటే ఇమ్యూనిటీ పవర్ ఉండే ఫుడ్ తీసుకోవాలండి బాడీకి. ఎలాంటి ఫుడ్ అని అంటే ఎక్కువగా వాళ్ళు chicken, mutton, boiled egg, meat కూడా తినొచ్చు. ఎందుకంటే ఇది అనేది బాడీకి కొంచెం బాగా మనకి ప్రోటీన్ ఉండే ఫుడ్. ఈ ప్రోటీన్ ఉండే ఫుడ్ వల్ల వైరస్ మన బాడీలో ఉన్నా కూడా అది మనల్ని ఏమీ చెయ్యదు, దాన్ని ఇంకా తగ్గిస్తుంది వైరస్ని. సో అందుకని చెప్పి HIV ఉన్నవాళ్ళు మంచి ఫుడ్ అయితే తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి అని అంటే ఈ HIV ఉన్న వాళ్ళని చాలామంది చిన్న చూపు చూడడం, వెలవేయడం ఇలా చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటి అని అంటే మనోవ్యాధికి మందు లేదు అని చెప్పి మన పెద్దలు చెప్పారు. ఏం చేయాలి అని అంటే HIV ఉన్నా కూడా వాళ్ళు మామూలు మనుషుల్లా చూడండి. మీకు ఇది నా రిక్వెస్ట్గా చెప్తున్నాను. చాలామంది మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ని చూస్తే మాకు ఏడుపు వస్తుంది. ఒక బాబు ఉన్నాడు, అబ్బాయికి వచ్చేసి 30 ఇయర్స్ కూడా లేవు. HIV వచ్చిందని చెప్పి అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, చిన్న పిల్లలు ఇంత ఉన్నారు పాపం వాళ్ళు, 2-3 ఇయర్స్ పిల్లలు. వాళ్ళందరూ అతన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించారు. నువ్వు మా ఇంట్లో ఉంటే మాకు కూడా వస్తుంది, నువ్వు ఎలా తెచ్చుకున్నావో అని చెప్పి పంపించాడు. అతను బయట చిన్న జాబ్ చేసుకుంటూ మా దగ్గర కోర్సు వాడుకుంటూ క్యూర్ చేసుకుంటున్నాడు. ఏంటంటే మనకి ఏదైనా కానీ ఈ HIV అనే కాదు, ఏ సమస్య వచ్చినా కూడా మన ఇంట్లో వాళ్ళే మనకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, మోటివేషన్ చేయాలి. అంతేకాని ఇంకా వీళ్ళని మానసికంగా హింసిస్తే అది మనిషి కృంగిపోతాడు, అతనుకున్న జబ్బు కూడా పెరిగిపోయిద్ది. సో ఇది ఎందుకంటే నేను ఇలా చెప్పాల్సి వచ్చింది, ఎప్పుడైనా కానీ ఎవరిని మీరు కించపరచొద్దు. అది ఏ విధంగా వచ్చిందో ఎవరికీ తెలియదు. సో వచ్చిన తర్వాత మాత్రం దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి అని చెప్పి ప్రయత్నించండి. అంతేకాని ఎప్పుడైనా కానీ మనసుని మానసికంగా ఎప్పుడైతే ఒక మనిషి మనం బాధ పెడతామో సో అది మనకి తిరిగి తిరిగి మనకే రివర్స్ అవుద్ది. అర్థమవుతుందా? సో మన భగవద్గీతలో రామాయణంలో కూడా చెప్పారు ఇలాంటివి. ఏదైనా కానీ కొంచెం అందరితో బాగుండండి. ఇలా HIV ఉన్న వాళ్ళతో వాళ్ళని వెలివేయడం కానీ, బయటికి ఇంటి నుంచి బయటికి పంపించడం ఇలా చేయకండి. వాళ్ళకి మోటివేట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి మంచి ఫుడ్ పెట్టండి, అదే క్యూర్ అయిపోతుంది. ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయిద్ది. సో ఇంకొకటి ఏంటి డౌటు, ఈ హెచ్ఐవిలో మమ్మల్ని చాలామంది కామెంట్లు అడిగారు వీడియోలో, అసలు ఈ HIV అంటువ్యాధా అనని అడిగారు. HIV అంటువ్యాధి అయితే కాదండి, చెప్పాను కదా, ఇది అసురక్షితమైన సెక్స్ చేయడం వల్ల, బ్లడ్ ఎక్స్చేంజ్ వల్ల, చిన్నపిల్లలకైతేనేమో బ్రెస్ట్ మిల్క్ ద్వారా, అదే HIV ఎవరికైతే ఉందో వాళ్ళ లాలాజలం ద్వారా ఈ చిన్నపిల్లలకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో HIV ఉన్నవాళ్ళు నార్మల్గా అందరిలానే షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు, ఒకే ప్లేట్లో ఫుడ్ తినొచ్చు, కౌగులించుకోవచ్చు, నార్మల్ కిస్ చేసుకోవచ్చు, ఏమీ కాదు. కేవలం నేను చెప్పిన ఈ 3 పనులు చేయడం వలన ఈ HIV అనేది అటాక్ అవుతుంది. HIV ఉన్న వాళ్ళు ఎవరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, మెడిటేషన్ చేయండి. ఫస్ట్ మీ మైండ్ని మీ బాడీని కూల్గా ఉంచుకోండి. కొంచెం మెడిటేషన్ చేయడం ద్వారా మీ మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. సో అప్పుడు మీ జాబ్ అయితే ఏదైతే ఉందో ఆ జాబ్ చేసుకుంటూ కొంత టైంని మెడిటేషన్ చేసుకొని మంచి ఫుడ్ తీసుకొని మేము ఇచ్చే ఈ కోర్సును వాడితే చాలా వరకు మీకు క్యూర్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ HIV ఉన్నవాళ్ళు 1 ఇయర్ అయితే ఈ కోర్సు వాడాలండి. ఇది 1 ఇయర్ వాడితే వైరస్ అనేది పూర్తిగా పోతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే మా దగ్గర వాడేవాళ్ళు వైరస్ తగ్గిపోయింది కదా అని చెప్పి మధ్యలో మానేస్తారు. కొన్ని దాక్కొని ఉంటాయి, కొన్ని దొంగ వైరస్లు ఉంటాయి. అవి ఏం చేస్తాయి అంటే దాక్కొని లోపల ఉంటాయి. అలాంటి వాటికి ఏంటంటే మనం చెరువులో గనక గాలం వేయగా వేయగా పడిద్ది కదా కొన్ని చేపలు, అలానే సో మనం ఎప్పుడైతే మన బాడీకి మనం ఈ మందుని వేస్తామో వేయగా వేయగా ఆ వైరస్ అనేది తిని చనిపోతుంది దాక్కున్నాయి. సో HIV ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మేము చెప్పిన విధంగా మంచి ఫుడ్ తీసుకోండి. మేము చెప్పినట్టుగా మెడిటేషన్ చేసి మైండ్ని కూల్గా ఉంచుకొని ఉండటం వల్ల చాలా వరకు క్యూర్ చేయొచ్చు. దీనికి HIV కూడా మేము చాలా మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. చాలామంది క్యూర్ చేసుకొని సంతోషంగా ఉన్నారు ఫ్యామిలీస్తో. ఎవరైనా ఈ సమస్యతో బాధపడితే మాకు కాల్ చేయండి, మీకు దీనికి తగ్గ కౌన్సిలింగ్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి క్యూర్ చేస్తాము. Thank you.